శర్మ గారికి, లక్ష్మణరావు గారికి, నరసింహరావు గారికి, వెంకట్రావు గారికి, కొండలరావు గారికి, అదేవిధంగా వేదిక ముందున్న కళాభిమానులందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఈ రోజుల్లో నాటకం అనేది ఈ జనరేషన్కి చాలా తక్కువ తెలుసు. సినిమా, డిజిటల్ మీడియా అనగా అవసరం పాత జనరేషన్ కంటే ఎక్కువ మా జనరేషన్కి ఉందండి. ఎందుకంటే మీరు జీవితాన్ని కళ్ళారా చూశారు, మేము జీవితాన్ని కేవలం ఫోనుల్లోనే చూస్తున్నాం. కాబట్టి జీవితం గురించి అద్దం పట్టినట్టు చూపించే ఒక వేదిక నాటకం అని నా భావన. అటువంటి నాటకాన్ని మీ జనరేషన్ కంటే ఎక్కువ తెలుసుకోవాల్సింది మేము. ఎందుకంటే జీవితం గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మీ అందరికంటే ఎక్కువ ఉన్నది మా జనరేషన్కి. కాబట్టి ఇన్నాళ్లుగా ఈ కళని ప్రోత్సహిస్తూ, ఈ కళని ఇన్ని తరాల పాటు 16వ శతాబ్దంలో ప్రారంభమైంది ఈ నాటకం, ఇప్పుడు అప్పుడో కాదు, 2024 కూడా ఇంత ఆదరణను పెంచుతూ ఇంత ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చుంటాయండి. ఖచ్చితంగా ఒక ఆర్గనైజేషన్ పెట్టడం ఎవరైనా పెడతారు, ఒక ఆర్గనైజ్ నడపడం అనేది నాకు తెలిసి విజయం అనేది చాలా చిన్న మాట. ఒక్కసారి అందరూ గట్టిగా కొంచెం సేపటి తర్వాత పళ్ళకి పని చెప్తారు, ఇప్పుడు చేతులకు పని చెప్పాలి. సో ఇందులో ప్రారంభం నుండి ఈనాటికి కూడా కష్టపడి ఇష్టపడి పనిచేసే సృజనాత్మకమైన మనసులు కలిసి సృష్టించే ఒక కళ పేరే నాటకం. ఆ నాటకం కోసం తమ జీవితాల్ని కూడా త్యాగం చేసి ప్రాధాన్యత ఉంది కానీ అది బ్రతికింది కానీ అది బట్ట కట్టలేదు. కాబట్టి దీని గురించి మనం ఏం చేయగలమో ఒక్కసారి ఆలోచించాలి. దీనికి ప్రాధాన్యత ఉండి కూడా దీనికి సంపాదన చేకూర్చేలాగా మనం ఎటువంటి మెజర్స్ తీసుకోవాలో కూడా ఆలోచించాలి. ఈరోజు మన తరహాలోనే నాటక రంగం అనేది కర్ణాటకలో విస్తృతంగా ఉంది, మహారాష్ట్రలో విస్తృతంగా ఉంది. అక్కడ కూడా నాటకానికి విశేషమైన ఆదరణతో పాటు వారు డబ్బు కూడా సంపాదించగలుగుతున్నారు. తెలుగు నాటక కళాభిమానులు, కళాకారులు, నిపుణులు అందరూ కూడా చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మీరు ఇందాక చెప్పినట్టుగా హాస్య నాటకాలు ముఖ్యంగా చూస్తే జబర్దస్త్ కూడా ఒక హాస్య నాటకమే. కేవలం అది టీవీలో ప్రచురితం అవుతుంది, మిగతా అవ్వవంతే. ఈరోజు జబర్దస్త్ చూసి ఎందరో రోగాలు తగ్గినాయని మనం అందరం చూసాం, విన్నాం కదా. హాస్పిటల్లో కొంతమంది పేషెంట్స్ జబర్దస్త్ చూస్తున్నాం మేము అని అంటున్నారు, అది కూడా నాటికే. కాబట్టి వాళ్ళు డిజిటల్ మీడియాని ఎంచుకున్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళని మనం చూడొద్దు, సోషల్ మీడియా ద్వారా ఈ నాటికని ఎలాగ ప్రమోట్ చేయగలం అన్నది చూద్దాం. ఈ జనరేషన్కి అత్యంత చేరువయ్యేటట్టు ఎలా చేయగలం అన్నది కూడా మనం చూద్దాం. డిజిటల్ మీడియాని, టెక్నాలజీని వాడి ఇది ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళగలమో చూద్దాం. ఈనాటి సమస్యలని మనం అడ్రస్ చేస్తూ ఎలాగ మనం ఈ జనరేషన్కి దగ్గర చేయగలమో, మన మూలాలను వదలకుండా నాటకరంగ మూలాలని వదలకుండా ఈనాటి అధునాతనం చేరుస్తూ ఎలాగ నాటకాన్ని అభివృద్ధి చేయగలమో ఇందులో ఉన్న పెద్దలందరూ ఒక్కసారి ఆలోచన చేయాలని, ఖచ్చితంగా ప్రభుత్వం మీకు దానికి తగ్గ సహకారం అందిస్తుందని నా తరపున తెలియజేస్తూ, ఈరోజు సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయినాయండి. 3 సినిమాల్లో ఏది హిట్ అయిందో తెలుసా? పిల్లలు ఉన్నారు ఇక్కడ, ఎవరైనా చెప్పగలుగుతారా? ఏం సినిమా అండి? సంక్రాంతికి వస్తున్నాం హిట్ అయింది. 3 సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం ఎందుకు హిట్ అయింది? అది కాబట్టి కామెడీ అనేది ఈరోజు జనాలకు అద్భుతంగా నచ్చుతుంది. అటువంటి హాస్య నాటకాలను 27 సంవత్సరాలుగా మీరు తీసుకొస్తున్నారు కాబట్టి దీన్ని డిజిటలైజ్ చేసి ఇంకా ఈ జనరేషన్కి చేరువయ్యేటట్టు ఏం చేయగలరో ఒకసారి ఆలోచన చేయాలని తెలియజేస్తూ, ప్రభుత్వం తరపున మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే గత 5 ఏళ్లుగా కొంత కళాకారులు ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. కళాకారులు ఈ 5 ఏళ్లుగా కళాకారులు నిజం చెప్పాలంటే నాటక రంగంలో కంటే కూడా న్యూస్ ఛానళ్ళల్లో కొంత ఎక్కువ అవ్వడం వల్ల కళాకారులు కొంత మరుగున పడ్డారు. అందుకే ఈరోజు మేము ఖచ్చితంగా దీన్ని ప్రాధాన్యతగా తీసుకుంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చింది కూడా ఒక కళాకారుడే, ఆయనే నందమూరి తారక రామారావు గారు. ఒక సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉండి కళాకారుల కష్ట నష్టాలు తెలుసుకున్న వ్యక్తి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్, ఆయనే నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాను అని ముందుకొచ్చి ఈ రాష్ట్రం కోసం కూటమిలో భాగస్వామ్యం అయిన వ్యక్తి కూడా ఒక కళాకారుడే, ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. వారితో పాటు కళలన్న నాటకాలన్నా ఎంతో మక్కువ ఉన్న కందుల దుర్గేష్ గారు ఈరోజు మనకి సాంస్కృతిక శాఖ మంత్రివర్యులుగా ఉండడమే కాకుండా 18 నంది అవార్డులు గ్రహించిన వ్యక్తి ఈరోజు గుమ్మడి గోపాలకృష్ణ గారు నాటక అకాడమీ చైర్మన్గా ఉండటంతో పాటు నాకు కళల పట్ల ఎంతో మక్కువ ఉంది. కళాకారులని ఖచ్చితంగా గుర్తించి వారికి తగ్గ సహకారం అందించాలి అనే ఒక తపన ఉన్న నేను ఈరోజు కల్చరల్ కమిషన్ చైర్పర్సన్గా ఉండడం ద్వారా ఖచ్చితంగా మీ అందరికీ తోడుగా ఉంటాము. ఇందాక చెప్పినట్టుగా కళలు చాలా ఇంపార్టెంట్, అందులోనూ నాటకం అనేది మన జీవితానికి అద్దం పట్టేటువంటి ఒక ఇది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తానని తెలియజేస్తూ, ఖచ్చితంగా మన తెలుగు నాటకం అనేది రానున్న 5 ఏళ్లలో దేశంలో నాటకం అంటే తెలుగు నాటకం అన్నట్టుగా నంది పురస్కారాలతో పాటు మనం ఖచ్చితంగా పద్మ పురస్కారాలు మరింత గెలుచుకునేటట్టుగా మేము తోడ్పడతామని తెలియజేస్తూ జై తెలుగు తల్లి.
రామశెట్టి కొండలరావు గారు, జనరల్ సెక్రటరీ బాలోత్సవం, ఒక 2 నిమిషాలు దయచేసి మాట్లాడండి.
సభాధ్యక్షులు సామంతపూడి నరసరాజు గారు, ఈనాటి ముఖ్య అతిథి తేజస్వి గారు, స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్ద
సరే, మీకు అన్నం పెట్టారు, వెళ్ళి తినండి.
జాగ్రత్తగా ఉండమని చెప్పు.
అలాగే. ఎందుకు చేసావు ఈ పని?
మరి ఏం చేయమంటారే? ముట్టు మీద 36 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా పెళ్లి కాలేదని తోటి కుర్రాళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారు. వాసుదేవా అని పిలవటం మానేసి బాలదాసు అని పిలుస్తున్నారు. అసలు నీ కరెంట్ ఉందా లేదా అని అందరూ అంటుంటే టెస్ట్ చేద్దామని టచ్ చేశా. అంతే, నా కరెంటు నాకు షాక్ కొట్టిందని తెలియక కంటిన్యూ అయ్యాయి. అదే వాడ అక్కడ మొదలు పెట్టింది.
సర్లే కానీ ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు కదా?
ఓ అంత సాల్వ్ అయింది.
ఇదంతా చేయడానికి డబ్బులు ఎక్కడిది?
నా దగ్గర కొంత ఉంది, తాత కొంత ఇచ్చాడు. మరే చాలా పోతే ఉంగరం పడతారు అమ్మేసేలే.
ఉంగరం పడతారు కాదురా, మడతారు. మీ అమ్మ మాట పెట్టి ఆ వంకర తగలడ్డావా?
మరేం చేయమంటారే? ఆ తాత పప్పు కింద 10,000 కావాలని అడ్డం తిరిగాడు. లేకపోతే పెద్దల్లో పంచాయతీ పెట్టిస్తాను అన్నాడు దొంగ రాహుడు.
సర్లే, ఇప్పుడు ఇంకేం సమస్య లేవు కదా?
లేదు లేదమ్మా.
ఈ విషయం ఎవరికి చెప్పలేదు కదా?
అబ్బో మరే నేను ఎవ్వరికి చెప్పలేదే. మన ఊర్లో కోట బియ్యానికి తొందర వేస్తాడా నల్లయ్య, ఆడికొక్కడిగా చెప్పొచ్చానమ్మా.
పిచ్చి సచ్చినోడా, ఆడికి ఒక్కడికి చెప్తే చాలు ఊరంతా టొంకేసినట్టే. నల్ల దగ్గర ఏం మాట్లాడుతుందో తెలిసి చాలు.
ఇంత చూస్తే అంటే ఇప్పుడు చూస్తే నువ్వేంటే?
చెప్పింది ఆయన పడాలి. ఈ లోపు మనవాడి పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను.
సరే సరే. ఏమండి, మా అన్నయ్య వచ్చాడు.
ఏ బామ్మది, రోజు పక్క మనసు ఉండేవాడు కదా, వదిలేసావే. బాగా చేసే వ్యాపారం ఏంటి రాష్ట్రం కదా, పెళ్లి వ్యాపారం కదా. గొప్పనాడు గొప్పనాడు వదిలేసానే. అవునా, నువ్వు ఉండేది ఉలవపాడులోనేనా?
కాదు కాదు, ఆవుల్లోనే ఉంటున్నాడు.
ఏం లేదు బావా, మన దక్షిణాదిలో ఆడపిల్ల కరువు వచ్చింది. ఉత్తరాదిలో అయితే ఊరు ఊరు తిరుగుతాం, ఊరికొరకే ఆడపిల్ల కనపడుతున్నారు. మన మ్యారేజ్ బ్యూరో కదా, అందుకని అక్కడైతే మన వ్యాపారం నడువుపోతుంది. కాగా పోయిన ముఖ్యమంత్రి ఏమో అక్కడ రాజధాని కడతాడు. ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.